సభకు నమస్కారం. ముఖ్యంగా మెదక్ మహబూబ్నగర్ జిల్లాలో ఇంత పెద్ద ప్రోగ్రాం కండక్ట్ చేసినటువంటి ఈ యొక్క మహబూబ్నగర్ జిల్లా డాక్టర్స్ అయినటువంటి కళాధర్ గారు, భీమ భీమయ్య గారు అండ్ ఇంకా ఇతర అసోసియేషన్ అందరూ కూడా, Vishwanath Reddy and students and doctors, senior doctors అయినటువంటి మహబూబ్నగర్ జిల్లా సీనియర్ డాక్టర్స్ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మేము నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో బిహెచ్ఎంఎస్లో జాయిన్ అయినాం. మెడిసిన్ సీటు రాకపోతే హోమియోపతిలో బాగుంటుంది అని చెప్పి కొంతమంది అడ్వైజ్ వల్ల అందులో బిహెచ్ఎంఎస్లో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పుడు బిహెచ్ఎంఎస్లో ఈ సెకండ్ ఇయర్ వచ్చే వరకు ప్రాక్టీస్ ఎట్లా, ఏంది, ఎట్లా బతకాలనేది ఒకటే బాధ బాధ ఉంటుండే. ఎవరు కూడా మా ప్రొఫెసర్లు కూడా వాళ్ళ ప్రాక్టీస్లో చాలా బిజీ ఉన్నప్పటికీ ఎవరు కూడా వాళ్ళ ప్రాక్టీస్లో ఉన్నటువంటి రిజల్ట్స్, పేషెంట్ యొక్క ఎవిడెన్స్ మాకు ఎప్పుడు చెప్పలేరు. మేము ఎట్లా ప్రాక్టీస్ చేయాలి, ఏందనేది తెలియకుండే. ఒకరోజు వివి ప్రసాద్ గారి క్లినిక్ ఉన్నది. డిగ్రీ అయిపోయిన తర్వాత బిహెచ్ ఎట్లా అందరూ అలోపతి నర్సింగ్ హోమ్లలో పోయి డ్యూటీ చేస్తున్నారు మన డాక్టర్లు. నాకు మనసు ఒప్పకపోతుండే, అలోపతి డాక్టర్ల దగ్గర పోయి మనం నర్సింగ్ హోమ్లో చేయడం ఏంది, మనం we are greater than allopathy B H M S M B B S, so నేను వాళ్ళ దగ్గర ఉండడం ఏంది అన్నట్టుగా మనసు ఒప్పుకోక ఒక రోజు మాకు దగ్గరనే ఉన్నటువంటి వివి ప్రసాద్ మాజీ రిటైర్డ్ ప్రొఫెసర్, ఏ ప్రొఫెసర్ కూడా వాళ్ళ క్లినిక్లో లెర్నింగ్ రానియకపోయేవాళ్ళు. నేను ఒకరు ఒకరు పోయి వివి ప్రసాద్ గారిని రిక్వెస్ట్ చేసిన బర్కత్పురలో, సార్ నేను మీ పక్కకే ఉంటాను, నాకు లెర్నింగ్ కోసం వస్తుంది, అయిపోయింది అన్నాడు. ఓకే welcome అన్నాడు. ఆయన దగ్గర చూసినాక నాకు ఆత్మవిశ్వాసం పెరిగింది. హెవీ రష్, అప్పటికే సోరియాసిస్ అంటే విపరీతమైన కేసెస్ ఉన్నాయి. అరే ఈ హోమియోపతిలో ఇంత ఇంత మా ఓపీ ఉంటుందా, ఇంత రిజల్ట్స్ ఉంటుందా అనేది అప్పుడు నాకు కాన్ఫిడెన్స్ పెరిగింది. అప్పటిదాకా నేను అసలు హోమియోపతి ఎట్లా చేయాలి, డోసేజ్ ఎట్లా ఇవ్వాలి, అలోపతిలో నర్సింగ్ హోమ్లలో పోయి మనం డ్యూటీ చేయడం ఏంది అనే బాధాకరంగా ఉండే. తర్వాత ఆయన దగ్గర లెర్నింగ్ చేసుకున్న తర్వాత ఒక సిక్స్ మంత్స్ అప్పుడు హోమియోపతి మీద నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది. మెదక్ జిల్లాలో ప్రాక్టీస్ పెట్టి, మెదక్ జిల్లాలో పెట్టిన అసలు క్లినిక్ నడుస్తుందా లేదా అనుకున్నాం. బాగా ప్ర ప్రచారం చేసి పెట్టిన తర్వాత ప్రజలు అలోపతి హాస్పిటల్లో అలసిపోయి ట్రీట్మెంట్ కాక ఎన్నో బాధలు, బ్రాంకైటిస్ కానీ స్కిన్ డిసీజ్ నా దగ్గర రావడం జరిగింది. వాళ్ళకు విత్ ఇన్ సింగిల్ డోస్తో రిజల్ట్, సేమ్ వివి ప్రసాద్ గారు చెప్పినట్టు ప్రకారంగా.
హోమియోపతి అంత పవర్. సింగిల్ డోస్ అంటే మజా కాదు, only single dose correct సిమిలిమం drug పడితేనే పనిచేస్తుంది. నేను టీవీలో కూడా చెప్తున్నా, సింగిల్ డోస్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మార్పు కనిపిస్తుంది. సివిఆర్టీలో ట్వంటీ ఫోర్ అవర్స్లో తగ్గుతుందని చెప్తారే, ట్వంటీ ఫోర్ అవర్స్లో డోసెస్ డోసు పడ్డ తర్వాత మనకు మార్పులు కనిపించినాయి సార్ అని చెప్పి నేను వన్ వీక్లో నాకు రిజల్ట్ చెప్పమని చెప్తాను. మళ్ళీ వాపస్ వచ్చి అలాంటి కేసెస్ ఉన్నాయి. మొన్న నిన్ననే అనంతపూర్కి వెళ్ళి ఒక పేషెంటు కిడ్నీ స్టోన్స్తోని one ten fifteen days back వచ్చిండు. వచ్చి విపరీతమైన నడుము నొప్పి, యూరిన్ మంట, అసలు భరించలేకపోతున్నామని చెప్పి ఆపరేషన్ అంటే భయపడి మా దగ్గర రావడం జరిగింది. నేను ఇచ్చిన మెడిసిన్ వాడినాక నేను వచ్చి చెప్తున్నాడు, సార్ నొప్పి తగ్గింది, స్టోన్స్ పడిపోయినాయి సార్ తీసుకొచ్చి. మరి సింగిల్ డోస్ ఎట్లా పనిచేసింది చూడండి. హోమియోపతి హ్యానిమన్ గారు ఎంత కష్టపడి మనకి ఈ వైద్యాన్ని కనిపెట్టిండు. దీని ఫిలాసఫీ బాగా చదవండి, ఆ మెటీరియల్ మెడికా బాగా చదవండి. మెటీరియల్ మెడికల్లో ఏ సిమ్టమ్స్ ఉంటే పేషెంట్కి అవే చెప్తారు, ఆ రూబ్రిక్స్ అన్నీ సరిపోతుంది. మెటీరియల్ మెడికా పర్ఫెక్ట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు హోమియోపతి ప్రాక్టీషనర్స్ అవుతారు. కాబట్టి ముఖ్యంగా నా స్టూడెంట్స్కు, జూనియర్ డాక్టర్స్కు నా యొక్క సందేశం ఏంటంటే, హోమియోపతి అంటే మీరు డిప్రెషన్ ఫీల్ అయ్యే అవసరం లేదు. We are more greater. ఇప్పుడు చెప్పింది కాదు ఈ మాట, మాది farewell party nineteen eighty eighty nine నైంటీలో మేము బయటకు వెళ్తేప్పుడు మాకు జూనియర్స్ ఫేర్వెల్ పార్టీ ఇచ్చినప్పుడు అంత కాలేజీలో కాలేజీ ప్రొఫెసర్ ముంగట చెప్పిన, homeopathy doctors are more than equal to M B B S, we are superior అని చెప్పిన. ఫ్యూచర్లో ప్రాక్టీస్ చేస్తే హోమియోపతి చేస్తా, ఒకవేళ హోమియోపతి నాకు అంటుపట్టకపోతే వేరే బిజినెస్ చేస్తా, కానీ అలోపతి ప్రాక్టీస్ మాత్రం చేయాలి. అప్పుడు చాలామంది ప్రశంసించడం జరిగింది. ఆ దేవుని దయ వల్ల మనకు మంచి గురువు దొరికింది వివి ప్రసాద్ గారు. ఆయన దగ్గర లెర్నింగ్ నేర్చుకున్న తర్వాత చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. అప్పటిదాకా ఏ ప్రొఫెసర్ పడిపోయినా మీకు చెప్పిన కొన్ని ఎగ్జాంపుల్స్ కొంచెం జూనియర్స్ లోపల జర ఎంకరేజ్మెంట్ వస్తుంది మనకు. వాళ్ళ మన అనుభవాలు చెప్తే అరే మనం కూడా ప్రాక్టీస్ చేయాలి అనేది వస్తుంది. కాబట్టి మాకు ఇంతవరకు ఏ ప్రొఫెసర్ కూడా మా కాలేజ్ లైఫ్లో ఇగో మేము ఈ కేసు తగ్గించినా ఈ కేసు తగ్గించినా అని చెప్పిన మాట దాఖలాలు లేవు. క్లాస్ చెప్పడం పోవడం, క్లాస్ చెప్పడం పోవడం, ఇంతే. స్వయంగా కృషితో స్వయం కృషితో మేము ప్రాక్టీస్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ విధంగా హోమియోపతి బాగా డెవలప్ చేయాలని కూడా పొలిటికల్గా ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయడం జరిగింది. మా మన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో బాగా కృషి చేయడం వల్ల ఎంపీ టికెట్ కూడా సికింద్రాబాద్ నుంచి పోటీ చేయడం, ముఖ్యంగా ఎంపీగా మనం రాజకీయంగా ఎదిగినప్పుడే మన వైద్యాన్ని బాగా డెవలప్ చేసుకోవచ్చు అనే కాన్ఫిడెన్స్ ఉంది. ముఖ్యంగా పొలిటికల్గా పోయి మనం చేసే మన సిస్టమ్ను బాగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా బాగా డెవలప్ చేయాలి. మనం ఎంతోమంది మనకు మీకు ఎమ్మెల్యే లేరు, కానీ మన సిస్టమ్ గురించి ఏదో డెవలప్ చేస్తామంటే ఏమీ లేదు. మన సిస్టమ్ గురించి మన పెద్ద మనుషులు ఏమంటారు, ప్రాక్టికల్ ఎవిడెన్స్ ఎవిడెన్స్ లేదంటారు. అరే బ్లడ్లో ఇప్పుడు అలోపతి మందు టాబ్లెట్స్ వాడితే, యాంటీబయాటిక్ వాడితే ఏం యాంటీబయాటిక్ వాడారని బ్లడ్ టెస్ట్ చేస్తే మాది కనిపిస్తుంది, మీ మందు కనిపిస్తుంది అని చెప్పి అడుగుతారు. ఇలాంటి పిచ్చి క్వశ్చన్ అది. హోమియోపతి మందు బ్లడ్లో కనిపించదు. మన మందు ఎక్కడ అప్లై చేస్తున్నాం? టంగ్ పైన. టంగ్ నుంచి డైరెక్ట్ నర్వస్ సిస్టమ్ వెళ్తుంది. నర్వస్ సిస్టమ్ నుంచి పోయేదానికి మందును మనం బ్లడ్ టెస్ట్ చేసేట కనిపిస్తుంది, సాక్ష్యం కనిపించదు. ఇది నేను టీవీలో కూడా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా అలోపతి వాళ్ళకు ఇలాంటి క్వశ్చన్ వేసే వాళ్ళకు ఆన్సర్ చెప్పేటోళ్ళు మన వాళ్ళు స్ట్రాంగ్గా లేక సిస్టమ్ దొరికి పెడుతున్నారు. మన పెద్ద మనిషి ఒక మీటింగ్లో అంటాడు, మనము అలోపతి డాక్టర్లకు సాక్ష్యంగా మన మన యొక్క ప్రూవింగ్ చూపించలేకపోతున్నాం అంటే, అది ఇంత పెద్ద మనిషి ఇట్లా మాట్లాడితే ఎట్లా? హోమియోపతి గురించి చూ చూపించే అవసరం, బ్లడ్ టెస్ట్ చేసి చూపించే అవసరం లేదు. హోమియోపతి పవర్ మన శరీరంలో వైటల్ ఫోర్స్ ఉంది, కనిపిస్తుందా? ఏ బ్లడ్ టెస్ట్ చేస్తే కనిపిస్తుందా? కాబట్టి మన యొక్క మందు పవర్ కూడా మన బ్లడ్లో కనిపించదు. ఇది దాని సిమిలర్ డ్రగ్ వేస్తే రిజల్ట్ చూపిస్తాం. మ్యాగ్నెటిక్ పవర్ ఆకర్షిస్తుంది. ఎక్కడ దేని ఐరన్ ముఖం ఆకర్షిస్తుంది, ఎట్లా ఎట్లా ఆకర్షిస్తుంది చూపించమని చూపిస్తామా? చూపించలేము. దాని రిజల్ట్ చూపిస్తాం. డోసు పడంగానే ఎఫెక్ట్ కనిపిస్తుంది అంటే అది హోమియోపతి పవర్. ముఖ్యంగా చాలా సంతోషం ఈరోజు ఈ కార్యక్రమానికి మనకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.